ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసయ్య కృప మీకు అందరికీ తోడైన కాక. దేవుడిచ్చిన వాక్యం బట్టి, దేవుడిచ్చిన అవకాశం బట్టి మరి మీ ముందుకు వచ్చి కొన్ని సత్యాలు మీకు ధ్యానించాలని, నేర్పించాలని, ప్రభు పక్షముగా ఆయన ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని, ప్రభు పక్షముగా ఆయన దీవెనలు మీకు నడిపించాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా మరి ప్రభుకు వందనాలు. మీ అందరూ కూడా పేరు పేరున కూడా వందనాలు, శుభములు కలుగును కాక. మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యములకి వెళ్దామండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచేయండి, విశ్వాసం దర్శించండి. ఈ లోకములో మాకు ఆశించేది ఏది లేదు ప్రభా, నీ చిత్తం జరగ నడవాలని, నీ చిత్తంతో, ఇష్టంతో, ప్రేమతో నడవాలని ఆశిస్తున్నాం. ఈ వాక్యముతో మీరు నాతో మాట్లాడమని, ప్రతి మాట ప్రతి చేసే ప్రభా నాయన అద్భుత కార్యాలు చేయమని, ఈ వాక్యముతో అందరికీ వెలిగించినట్లుగా దర్శించమని యేసునామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికీ వందనాలు. మరి ఈరోజు అంశం దేవుని నిలిచి ఉన్నాడు. దేవుడు నిలిచి ఉన్నాడట. ఎక్కడ నిలిచి ఉన్నాడు? మనం ఎక్కడ మందిరంలో ఉంటున్నామో, ఎక్కడ ఏ సన్నిధిలో ఉంటున్నామో అక్కడ నిలిచి ఉన్నాడు. నిలిచి ఉన్నాడు. మధ్యవర్తి దేవుడు మన మధ్యనే ఉన్నాడు. ఆయన ప్రేమించే విధానం మనకు కావాలి. మరి ఇక్కడ కీర్తన భక్తులను దావీదు దేవుడు నిలిచి ఉన్నాడని తెలిసి ప్రార్థన ఎక్కువ మరి ప్రార్థించేవాడు దావీదు భక్తుడు. అలా ప్రార్థన చేసి దేవుడు నమ్మకం ఉంది. నమ్మకం ఉండి ఈ రోజులో మనం నమ్మకం ఉంటున్నామా? దేవుడు నిలిచి ఉన్నాడని నిలబడి మనం సన్నిధికి వెళ్తున్నామా? దేవుడు ఉన్నాడని నిలిచి ఉండి దేవుని ఆరాధిస్తున్నామా? దేవుడు నిలిచి ఉన్నాడని దేవుడి సన్నిధిలోను ఆయన సాక్షిగా చెప్పుకుంటున్నామా? దేవుడు నిలిచి ఉన్నాడని దేవుడి సన్నిధిలో ఉండి నాకు మేలే చేశాడు అని 10 మంది సహకారికి నువ్వు సాక్ష్యపూర్వకంగా దేవుడు అంగీకరించావా? మరి ఈ వాక్యములో మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మరి దేవుడు నిలిచి ఉన్నాడు. ఈ నిలిచి ఉన్నాడు దేవుడు ఎక్కడ నుండి? మన హృదయంలో నిలిచి ఉన్నాడు. మన హృదయం ఎక్కడ ఉందండి? దేవుని సన్నిధిలో ఉంది. ఇక్కడ కీర్తనలు 82 మొదట్లో వచ్చేగలితే చూడండి, దేవుడు సమానములో దేవుడు నిలిచి ఉన్నాడు. దైవ మధ్యములో ఆయన తీర్పు తీర్చినవాడు, తీర్పు తీర్చేవాడు, తీర్పు తీర్చేవాడు. నీ ఏ సమస్య వచ్చినా మనుషుల దగ్గరికి వెళ్తాం. అనారోగ్యములను బాధపడినా ఇలా ఉంది చెప్పుకుంటే ఆ ఒక్కరోజే తీర్పు ఇస్తాడు. కానీ నా ప్రభు అంటే ఇక్కడ ఏమన్నాడండి? దైవ మధ్యములో ఆయన తీర్పు తీర్చున్నాడు. ఎంతకాలమును మీరు ఆలోచన తీర్పు తీర్చుదరు? ఎంతకాలం?
మీరు ఎంతకాలం ఇలా నడుచుకుంటారు తీర్పు? కానీ తీర్పు తీర్చే దేవుడు నేను, నీ మధ్యని నిలిచి ఉన్నవాడు దేవుడు నేను, నిలిచి ఉండి తీర్పు తీస్తా అన్నాడు. ఈ రోజుల్లో మనుషులు ఒక్కరోజే రెండు రోజులు తీర్పు, ఆ తీర్పులు కాదండి. నీ ప్రార్థనతో అంగీకరించి దేవుడు తీర్పు తీర్చేవాడు ఉన్నాడని మర్చిపోవద్దు సహోదరి సహోదరుడా. చూడండి, ఎంతకాలం భక్తిహీనులక పక్షపాతం చూపుతావు? ఎంతకాలంగా భక్తిహీనులక పక్షపాతం చూపుతావు? పేదలకు తండ్రి లేని వారికి అన్యాయం తీర్చలేదా? ప్రభు తీర్చాడు. పేదలేనికి తండ్రి లేని చేస్తలేదా? శ్రమగల వారికి దీనులకు న్యాయము తీర్చలేదా? తీర్చాడు. శ్రమలకి మరి దరిద్రులు నిరుపేదలకి విడిపించలేదా? విడిపించాడు. ఎలా విడిపించాడు? భక్తి చేతిలోనికి వారు తప్పించలేదా? తప్పించాడు. జనులకు తెలివి లేదు, వారి గ్రహింపరు. జనులకంట తెలివి లేదంట. ఏమంటే దరిద్రుల్ని పేదలని తండ్రి లేని వారికి న్యాయం తీర్చేవాడు దేవుడు నిలిచి ఉన్నాడని తెలుసుకోలేకపోతారు. కానీ అందరూ తెలియజేయటానికి నేను నిలిచి ఉన్నాను సమాజం ముందులను రండి సమస్తము జన్ములారా, సమాజం ముందరములరా, ఒక మందిరం ఉంది, అక్కడ నిలిచి ఉన్నాను. దైవజముల మధ్యంలో తీర్పు తీర్చేవాడు, దైవజనుల ద్వారా వాడబడి తీర్పు తీర్చేవాడు ఆయన ఉన్నాడు, నేను మీతో మాట్లాడుతున్నాను అని ప్రభు చక్కటి పిలుపుతో పిలిపించే మరి యేసుక్రీస్తు ఆయన మధ్య ఉన్నాడని మన ప్రార్థన మర్చిపోకూడదు. ఇక్కడ ఆ వారి అంధకారంలో అటు ఇటు తిరుగుతారంట. దేవుడు లేడని ఏం చేస్తారండి? అంధకారంలో అటు ఇటు ఇటు అటు తిరుగుతారు. కానీ సన్నిధులకు వచ్చి సన్నిధులు నెడు ఒక గంట అయినా దేవుడి మాటలు విను, ఒక గంట అయినా చక్కగా ఆరాధించు, ఒక గంట అయినా దేవుడి మందిరములుండి ఆయన స్తుతించు. మన సమయము గంట మరి ఉండాలి. మరి ప్రభు అన్నాడు కదా, యేసుక్రీస్తు అంత దూరం రాయబడికెళ్ళి మరి పేతురు సీమోను మరి ఆ శోధనలో ప్రవేశిస్తే మరి పేతురు సీమోను ఎందుకు శోధనలో ప్రవేశిస్తే ఒక్క గడియైనా ఒక్క నిమిషమైనా మెలకు ఉండి ప్రార్థించలేవా అని చూపలేదా? ముమ్మూరికి మూడు సార్లు శోధింపబడ్డారు. క్షమించి ప్రభువా, మేము శోధన వేయము అని మళ్ళీ మెలకువ ఉండి ప్రార్థించాలి. ఈ రోజుల్లో మలికి నిలిచి ఉన్నాడని లేదు. అప్పుడు ఏంటంటే ఇటు అటు తిరుగుతూ దేశములు అంధకారం పడుతుంది, మీరు దైవజనులు, మీరందరికీ సర్వోన్నతుడు కుమారుడైన నేనే అని సెలవిస్తున్నాను. సర్వోన్నతుడు నేనే, సర్వోన్నతుడు కుమారుడిని ఎగోయితములుగా నేనే అని మీకు అంగీకరిస్తున్నాడు. ఈ రోజుల్లో కూడా మనం దేవుణ్ణి మర్చిపోతున్నాం, దేవుని అంగీకరిస్తున్నాడు. దేవుని ఇష్టలుగా ప్రేమించాలి, దేవుని చిత్తం కాదు, దేవుని ఇష్టలుగా ఉండాలట. అంటే మన ఇష్టంతో నడవాలంట. అదే దేవుడి చిత్తం నెరవేరుస్తాడు.
దేవుని చిత్తముతో నడిచి ఆయన ఇష్టకు దగ్గరకు ఉండి మన మధ్య ఉండే దేవుడు, మన మధ్య నివసించే దేవుడు. ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఇద్దరు ముగ్గురు నామములో కూడి ఉండి నా మందిరం నివసించిన వాళ్ళకు సంతోషం కనపరుస్తుందని వాక్యం రాయబడింది. యెహోవా నా కాపరి, నాకేమి కలుగును అనే ప్రశ్నకి ఏమి కలగాలి? నిలిచి ఉన్నాడు, ఆయన నిలిచి ఉన్నాడు. ఆ కాపరిగా మన ఏమి కలుగునంటే అన్ని కలగజేసిన వాడు ఆయనే. మన మధ్య ఉన్నాడు, సమాజ మందిరంలో ఉన్నాడు. దేవుడి సన్నిధి సమాజ మందిరంలో నిలిచి ఉన్న దేవుడిని ఆయన ప్రార్థిస్తే ఎంత మేలు, ఎంత ధన్యత. ఈ రోజుల్లోనూ కూడా మందిరం అని మర్చిపోతున్నారు. దేవుడే అని, మరి సర్వశక్తి గల దేవుడని ఆయన మర్చిపోతున్నారు. ఇక్కడ ఏముందండి? సర్వోన్నతుడు కుమారుని నేనని సెలవిస్తున్నాను, ఆయన ఇతర మనుషులకు చనుబోనట్లు మీరు చనుబోదురు, అధికారులు కూలినట్లు మీరు కూలుదురు. లెమ్ము, భూమికి తీర్పు తీర్చిన వాడు నేనే. ఈ భూమికి తీర్పు తీర్చినవాడే. ఈ భూలోకం స్వతంత్రించుకోవడానికి ఈ భూలోకంలో ఎన్ని తీర్పులు తీర్చిన వాడు దేవుడే. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయం తెలుసుకొని మనందరూ దేవునికి స్తుతించి ఆరాధిస్తే ఆయన ధన్యత, ఆయన మనకు శుభములు కలిగజేస్తాడు, మేలు చేస్తాడు. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు ప్రభా మధ్యవర్తి ఉన్నవాడు దేవుడు, నివసించేవాడు, తీర్పులు తీర్చేవాడు, న్యాయము తీర్చేవాడు ప్రభా. ఈ భూమిలో ఎవరన్నా తీర్పు తీర్చాలన్నా నువ్వే. సర్వోన్నతుడు కుమారుడైన ఆదరించేవాడు నువ్వే. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచండి నాయన. ఎక్కడ ప్రభా నీ బిడ్డలు నమ్ముని ఉన్నా నమ్ములు అందరినీ ప్రేమించండి, నీకు సాక్ష్యం నిలబెట్టుకోండి. సహాయం దయచండి, ఆదరించండి ప్రభా, ప్రేమించండి ప్రభా, సాక్ష్యం నిలబెట్టుకోండి ప్రభా. నీలో స్వతంత్రించినట్లుగా తీర్పు తీర్చి నాయన, ఎక్కడ ప్రభా నైనా బాధ, కుంగి, వేదన, దుఃఖముతున్నారో న్యాయము తీర్చండి. వాళ్ళ ఓదార్చండి ప్రభా. వాళ్ళ కుటుంబం నెమ్మది శాంతిని ఉన్న ప్రభా. ప్రతి భర్త, ప్రతి భార్య మార్పు తీసురండి ప్రభా. కుటుంబం విషయంలో, బిడ్డల విషయంలో, ఆర్థిక సహాయం విషయంలో, వాళ్ళు చేసే పని విషయంలో సహాయం తెచ్చండి. అప్పుల విషయంలో ప్రభా తీర్చండి, సహకరించండి. ఇల్లు కట్టుకోవాలి ఎవరు నివసిస్తారో ఇల్లు కట్టుకున్నట్లుగా మంచి గృహం ఆ పునాది వేసిన మునుపు ప్రార్థిస్తున్నాం. చక్కగా ఇల్లు కట్టుకుంటానికి ఏర్పాట్లు చేయండి. భార్య భర్తల బిడ్డలు క్షేమంగా ఉన్నట్లుగా దర్శించమని ఈ చిన్న ప్రార్థన పరలోక సాక్షిగా నిలబడి నీ ఆయుష్లు నింపండి ప్రభా, రక్షణ దయచండి ప్రభా, మేలు చేయని ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరికి ప్రభా నాయన నువ్వు ఉన్నా తండ్రి, నాయనా, నేను విశ్వాసిస్తాను తండ్రి, ఈ లోకములకు మాకు ఆశించింది లేదు ప్రభా. ఎన్ని సమస్యలతో ఎంటాడుతూ ప్రభా, నాయనా, ఉలిమితో దుఃఖపడిపోయిన ప్రభా, నాయనా, శ్రమకాలం కొద్దిగా అన్న తండ్రి, ఓర్పుతో సహనంతో ఉండాలన్న తండ్రి. ఎంతమందో ప్రభా ఓర్పుతో సహనంతో ఉన్నారు తండ్రి. అయా లేవనెత్తండి ప్రభా, ఆ కుటుంబం లేవనెత్తండి ప్రభా. దేశ విదేశాలు వెళ్ళాలని చాలా మంది బిడ్డలు ఉంటున్నారు. ఏ తల్లి బాధ, ఏ కన్నీరు ఉంటుందో వాళ్ళకి తండ్రి దర్శించండి. వాళ్ళ ప్రభా దేశ విదేశాలు వెళ్తానికి, చక్కగా జాబులు చేసుకుంటానికి, ప్రభుత్వ జాబులు కానీ గవర్నమెంట్ జాబులు కానీ సహాయం అందించి మేలు చేయమని ఈ చిన్న ప్రార్థన పరలోక సాక్షి నిలబడి సాక్షి నిలబెట్టుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా ప్రభు తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.